హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చచ్యుతోదయాయ నమః. ఈరోజు మృగశిర నక్షత్ర ఇష్టి యొక్క ప్రాశస్త్యము తెలుసుకుందాం. ఓం సోమో రాజా మృగశీర్షేణ ఆగన్నో శివం నక్షత్రం ప్రియమస్య ధామ ఆప్యాయమానో బహుధా జనేషు రేతః ప్రజాం యజమానే దధాతు. యత్తే నక్షత్రం మృగశీర్షమస్తి ప్రియగో రాజన్ ప్రియతమం ప్రియాణాం తస్మై తే సోమ హవిషా విధేమ షన్నయేధి ద్విపదే చతుష్పదే. ఈ మృగశిర నక్షత్రమునకు సోముడు అధిపతి. సోముడు అనగా ఇక్కడ చంద్రుడు. చంద్రుడిని ఇక్కడ ధ్యానం చేస్తూ ఈ ఇష్టి విశేషం వేదం ఏం చెబుతున్నదంటే, సోమో వా అకామయత ఓషధీనాగం రాజ్యమభిజయేయమితి స ఏతగం సోమాయ మృగశీర్షాయ శ్యామాకంచరుం పయసి నిరవపతు తతో వై స ఓషధీనాగం రాజ్యమభ్యజయత్ సమానానాగం హవై రాజ్యమభిజయతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. పూర్వం చెప్పుకున్న విధంగా ఈ దేవతలందరికీ కూడా పదవులని చెప్పుకున్నాం. ఆ రకంగా పూర్వకల్పంలో ఉన్నటువంటి సోముడికి ఒకానొక మహర్షి యాగం చేశాడట. సోముడు అంటే చంద్రుడు ముఖ్యంగా మనకి మనఃకారకుడు. అంతకంటే ముఖ్యంగా ఈ చంద్రకాంతి వల్ల అనేక రకములైనటువంటి ఓషధులు పెరుగుతాయి. రాత్రిపూట ఓషధులు పెరుగుతాయి. వాటన్నిటికీ కూడా రాజు ఈ చంద్రుడు. అలాగే బ్రాహ్మణులకు కూడా రాజు చంద్రుడు. కాబట్టి ఇట్టి ఆధిపత్యం సోముడిది కనుక ఈ సోమ ఆధిపత్యం కోసం, సోమ పదవి కోసం ఒక ఇష్టి చేశాడట ఆయన. సోమోవా అకామయత ఓషధీనాగం రాజ్యం అభిజయేయమితి, ఓషధులకు రాజు అవ్వాలని, అలాగే వారి వర్గంలో వారికి రాజు అవ్వాలనేటువంటి రెండు కోరికలతో ఈ ఇష్టి చేశాడట ఆయన. ఓషధీనాగు రాజ్యం అభిజయేయమితి స ఏతకం సోమాయ మృగశీర్షాయ శ్యామాకంచరుం పయసి నిరవపతు. శ్యామాక ధాన్యాన్ని పాలతో ఉడికించి దాంతో హవిస్సుగా తయారు చేసి ఇష్టి చేశాడట. దానివల్ల ఆయనకి ఓషధులకు రాజు కావటం, బ్రాహ్మణ జాతికి రాజు కావటం అనేటువంటిది సంభవించిందట.
అది ఈ మృగశిర నక్షత్ర ఇష్టి యొక్క ఆఖ్యాయిక. ఎవరైతే ఈ నక్షత్ర ఇష్టిని చేస్తారో, ఎవరైతే దీన్ని ఈ విధంగా ఈ విధానాన్ని ఈ కథని తెలుసుకుంటారో వారికి కూడా ఆ యొక్క ఆధిపత్యం, వారు వారి వర్గంలో వారు ఉత్తములుగా ఉంటారు అని వేదం చెప్తూ ఉన్నది. సమానానాగం హవై రాజ్యమభిజయతి ఏతేన హవిషా యజతే యోచేన దేవం వేద సోత్ర జుహోతి అని. ఇంకా ప్రధానమైనటువంటి మంత్రార్థం తాత్పర్యం చూసుకుంటే ఈ మృగశిర నక్షత్రం అనేటువంటిది చాలా మంగళకరమైనటువంటి నక్షత్రము, శివప్రదమైనటువంటిది. అది ఈ సోముడికి చాలా ఇష్టమైనటువంటిది. అందుకే సోమో రాజా మృగశీర్షేణ ఆగన్ను శివన్నక్షత్రం ప్రియమస్య ధామ. ఈ సోముడికి చాలా ఇష్టమైనటువంటి నక్షత్రం అట మృగశిర నక్షత్రం. అందుకని ఆయన దీన్ని ఆశ్రయించి అనుసరించి ఉంటాడట. శివనక్షత్రం ప్రియమస్య ధామ. ఇంకా ఏం చేస్తాడు అంటే ఈ మృగశిర నక్షత్రంతో కూడుకున్నటువంటి ఈ సోముడు అనేక రకములైనటువంటి ఆప్యాయనలు, అంటే శరీరానికి అలాగే ప్రకృతికి కూడా ఆప్యాయనం అంటే మనలో ఉండేటువంటి శక్తిని పెంచటం, దేన్నైనా కూడా పెంచటము అంటే ఆప్యాయనం అని అర్థం, అంటే పూరించటము. ఈయన ఆప్యాయమానో బహుధా జనేషు, ఒకటి రెండు అని కాదు, అనేక రకములుగా ఆయన అంటే ఓషధులు, తద్వారా మన శరీరంలో ఉండేటువంటి అనేక రకములైనటువంటి రక్త ధాతు ఇటువంటివన్నీ కూడా వీటికి పుష్టి కల్పిస్తాడు. రేత ప్రజాన్యజమానే దధాతు. కాబట్టి ఈ ప్రజలందరికీ కూడా బలము రేతస్సు వృద్ధి కలిగించి అలాగే చక్కటి సంతాన సౌభాగ్యాన్ని కూడా కల్పిస్తాడట ఈ మృగశిర నక్షత్రేష్టి వలన. మృగశిర నక్షత్రంతో కూడుకున్నటువంటి ఈ సోముడు, అటువంటి సోముడు మమ్మల్ని ఆ మృగశిర నక్షత్ర సందర్భంలో మృగశిర నక్షత్రంతో కూడుకుని మమ్మల్ని కాపాడుగాక, ఈ లోకాన్నంతటినీ కూడా కాపాడుగాక అని. షన్న ఏధి ద్విపదే శం చతుష్పదే. శం అంటే సుఖం, ద్విపదే శం చతుష్పదే. మనం సహజంగా మనుషులం ద్విపాత్ పశువులు అని, ఏదైనా కూడా పుట్టిన ప్రతి ప్రాణి కూడా పశువు అని చెప్పబడుతుంది. ద్విపాత్ పశువులు, చతుష్పాత్ పశువులు. చతుష్పాత్ పశువులు అంటే ఆవులు, మనకు ఏవైతే మన జీవనానికి ఉపకరించేటువంటివి.
ఉత్తమమైనటువంటి జాతి కలిగినటువంటివి, అలాగే అన్ని రకములైనటువంటి పశువులు, గ్రామ్య పశువులు, అరణ్య పశువులని మనకి మనం పెంచుకోదగినటువంటి పశువులు, అలాగే అరణ్యంలో ఉండేటువంటి పశువులకు కూడా అవి ఏవి ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉన్నప్పుడే ఈ సృష్టి అంతా కూడా, లోకం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ జీవజాలానికి ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా కూడా అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. ప్రస్తుతం జరుగుతున్నది అదే. మన ప్రారబ్ధం ఏమిటి అంటే భారతీయులకు అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేదం అనేటువంటి ఒక వైద్య విధానం మనకి తెలీదు. మన ఇంటి వాకిట్లోనో దొడ్లోనో పెరట్లోనో మొలిచేటువంటి పిచ్చి మొక్క కూడా, మన దృష్టిలో పిచ్చి మొక్క కూడా అది మంచి ఔషధి గుణాలను కలిగి ఉంటుంది. అటువంటి దాన్ని మనం గుర్తించలేక మనం ఎక్కడికో పరిగెత్తుతూ ఏదో సాధించామనుకుని దేనికోసమో పరిగెత్తుతూ మనం ఈరోజు మనల్ని మనం చాలా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్నాము. కాబట్టి మనం మన యొక్క సనాతన సాంప్రదాయాన్ని, సాంప్రదాయ యొక్క విద్యల్ని, ఆచార వ్యవహారాల్ని, వాటి యొక్క శాస్త్రీయతల్ని మనం ఎప్పుడూ కూడా ముందర విశ్వసించి దానిలోటువంటి లోతును మనం గమనించలేం. ఒక విషయాన్ని ఒకటే భావంతో చెప్పరు పెద్దలు, అనేక రకములైనటువంటి గుణములు దాంట్లో ఉంటాయి ఒక మాటలో. కాబట్టి ఒకటిగా చెప్పలేరు. కాబట్టి దాన్ని మనం కూలంకుషంగా తెలుసుకోలేము ఒక్కొక్క సందర్భంలో. కాబట్టి పెద్దలు చెప్పింది విని మన ఆచార వ్యవహారాలను తెలుసుకుంటే ఇటువంటివన్నీ మనకి సౌఖ్యములు కలుగుతాయి. అందున ఈ సోముడు మనఃకారకుడు. మన మనస్సులన్నీ కూడా చక్కగా ఎప్పుడూ కూడా మనస్సు ఎలా ఉండాలి అంటే చాలా ప్రశాంతంగా, కల్మషరహితంగా ఉండాలి. ఎప్పుడూ ఈర్ష్య, అసూయలు, ద్వేషములు ఇవన్నీ కూడా పనికి రాకుండా, దరి చేరకుండా ఉండేట్టుగా ఆ సోముడు, అలాగే మనలో ఉండేటువంటి ఎటువంటి అనారోగ్యాన్నైనా కూడా నివారణ చేయగలిగినటువంటి పుష్టి అన్నమాట ఆయన ఇచ్చేది. ఆప్యాయమానో బహుధా జనేషు అంటే అదే. అటువంటి పుష్టిని, ఎటువంటి రోగము రాకుండా ఉండగలిసేటువంటి పుష్టిని మనకి ఆ సోముడు, ఈ ఓషధి రాజు మనకి కల్పించాలని, అలాగే అందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఉండాలి అని ఈ మంత్రార్థం మనకి చెప్తూ ఉన్నది. కాబట్టి అటువంటి సోముడు మనల్ని అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికా జపభరణ్యంత నక్షత్రే చర్చితోదయాయ నమః.